Russia గురించి చూద్దాం. రష్యా ప్రపంచంలో అతిపెద్ద దేశం అయినా దాని దగ్గర ఆర్కిటిక్, అట్లాంటిక్ ప్రాంతాల్లో, ఆర్కిటిక్ ప్రాంతంలో దాదాపుగా 80 ట్రిలియన్ డాలర్ల ఆయిల్ వనరులు ఉన్నాయి. అంటే భారతదేశం తమ శ్రమని అక్కడికి పెట్టుబడిగా పెట్టదలిస్తే ఆ 70 నుంచి 80 ట్రిలియన్ డాలర్ల సంపదని రష్యాతో కలిసి వెలికి తీయచ్చు. ఇప్పుడు రష్యాకి మనం ఏ విధంగా సహాయం చేస్తామో అన్నది మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యం నిర్ణయించుకోవచ్చు. దానికి ఏ విధంగా అన్నది తర్వాత వీడియోలో చూద్దాం. ప్రస్తుతం రష్యా గురించి కొద్దిగా తెలుసుకుందాం. 1917 విప్లవం ద్వారా అధికారంలోకి వచ్చిన బోల్షెవిక్ వ్యక్తులు, అంటే బోల్షెవిక్ అన్నమాట, మార్క్స్ భావజాలానికి అనుగుణంగా సోవియట్ ఆర్థిక వ్యవస్థను ఒక అభివృద్ధి వ్యవస్థగా పునాదులు వేద్దాం అనుకున్నారు. వేశారు కూడాను. వ్యవసాయ భూముల్ని, పరిశ్రమల్ని, బ్యాంకుల్ని జాతీయం చేశారు. తర్వాత అంతర్యుద్ధం జరిగింది అన్నమాట. అంటే వీళ్ళలో వీళ్ళకి పడకుండా అంతర్యుద్ధం జరిగి ఆ అంతర్యుద్ధం వల్ల ఆర్థిక సంక్షోభం దారి చేయడంతో దాని నుండి గడ్డెక్కించడానికి నూతన ఆర్థిక విధానాన్ని చేపట్టింది. అవి ఫలితాలు ఇవ్వడం వల్ల 1929 ప్రపంచం ఆర్థిక మాంద్యంలో, అంటే అమెరికా కూడా ఆర్థిక మాంద్యంలో ఉన్నా సరే సోవియట్ యూనియన్ చెక్కు చెదరలేదు. అంటే 1917 నుంచి 1929 మధ్య బోల్షివిక్ పార్టీ, అంటే కమ్యూనిస్ట్ పార్టీ, సోషలిస్ట్ పార్టీ తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రపంచం వద్ద అంతా ఆర్థిక సంక్షోభంలో ఉన్నా సోవియట్ చెక్కు చెదరకుండా దృఢంగా నిలబడి రెండవ ప్రపంచ యుద్ధం మొదలయ్యే నాటికి పారిశ్రామికంగా బలమైన స్థితిలో ఉండేది. రెండవ ప్రపంచ యుద్ధం జర్మనీని నిలువరించిన వ్యక్తులు రష్యా వాళ్ళు మాత్రమే. రష్యా రెడ్ గార్డ్స్ జర్మనీని ప్రపంచమంతా జర్మనీ ఆక్రమించుకుంటూ పోతుంటే దానికి ఎదురెళ్ళి ఈ 2 కోట్ల మందే జర్మనీని ఆపి ప్రపంచాన్ని హిట్లర్ బారి నుంచి రక్షించారు. లేదంటే ప్రపంచం హిట్లర్ చేతుల్లోని వెళ్ళిపోయేది. ఈ రష్యన్స్ 2 కోట్ల మంది తమ సైన్యంతో జర్మనీని అడ్డుకున్నారు.
రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత 1956-75 మధ్య ఏటా 5% వృద్ధితోటి ఒక పటిష్టమైన స్థితికి వచ్చేసింది. దాని తర్వాత జరిగిన అమెరికా కూటమితో ప్రచ్ఛన్న యుద్ధం, ఆఫ్ఘన్ యుద్ధం, స్వదేశంలో అవినీతి, ద్రవ్యోల్బణం, కార్ఖానాలోని కార్మికుల గైర్హాజరీ, అధికారుల ఒత్తిడి, అభివృద్ధిని ఉన్నదానికన్నా ఎక్కువ చేసి చూపించడం మొదలగు కారణాల వల్ల సోవియట్ ఆర్థిక వ్యవస్థ క్రమంగా సంక్షోభంలో కూరుకుపోయింది. అంటే 1985కి కల్లా ఈ 10 సంవత్సరాల్లోనే కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొందనమాట. ఆ టైంలోని 1985లో గోర్బచోవ్ పెరిస్ట్రోయ్ అని పునర్వ్యవస్థీకరణ పేరిట కొన్ని సంస్కరణలు తీసుకుని వచ్చారు. అంటే ప్రభుత్వాన్ని కొద్ది గాడిలో పెడదామని సంస్కరణలు తీసుకుని వచ్చి ఆ గాడిని పెట్టాలని ఆర్థిక రథాన్ని మళ్ళీ పరిగెట్టద్దామని చూసి విఫలమయ్యాడు. ఈ సంస్కరణలు అరకొరగా ఉండడం వలన, అవి చాలా ఆలస్యంగా మొదలు పెట్టడం వల్ల 1991కి సోవియట్ యూనియన్ కుప్పకూలిపోయింది. ఆ సంవత్సరంలో -17%కి ఆర్థిక అభివృద్ధి చేరిపోయింది. అంతేకాకుండా ద్రవ్యోల్బణం కట్టలు తెంచుకుంది, కరెన్సీ విలువ పతనమైపోయింది. 1998లో పాత అప్పులను తీర్చలేని దుస్థితికి అది సోవియట్ యూనియన్ చేరిపోయింది. తర్వాత బోరిస్ ఎల్సిను, పుతిను చేపట్టిన సంస్కరణల వల్ల 1999 నాటికి పరిస్థితులు కొద్దిగా కుదుటపడ్డాయి. భవిష్యత్తులోని రష్యా తన పూర్వవైభవాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. అదేవిధంగా అన్నది భారతదేశంతో చేసే చెల్లింపై ఆధారపడి ఉంటుంది. రష్యా యొక్క ప్రకృతి వనరులు, భారత్ యొక్క ఆర్థిక వనరులు, మానవాభివృద్ధి సైన్యము రష్యాని పూర్వ వైభవాన్ని తీసుకుని రావచ్చు. వాళ్ళ దగ్గర $80 ట్రిలియన్ సంపద ఉంది.